జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికలకు 2 నెలల సమయం మాత్రమే ఉంది. ఈసారి 2024 ఎన్నికలు చంద్రబాబు జగన్ మధ్య మాత్రమే పోటీ ఉండబోతుందనే చర్చ సాగుతోంది అందరి మధ్య. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో దోస్తీతో ఉన్నారు. సో 175 నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల మాత్రమే పవన్ టికెట్లు పొంది ఆయన అభ్యర్థుల్ని నిలబెడతారు. బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఎన్నికల వరకు తేల్చలేని పరిస్థితి. ఇప్పుడు ఈ పొలిటికల్ ఫైట్లో కాంగ్రెస్ పార్టీ వచ్చి చేరింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కేవలం సింగిల్ డిజిట్కు మాత్రమే ఏపీలో పరిమితమైంది కొన్ని నియోజకవర్గాల్లో. కానీ ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోవడం, జగన్పై నిప్పులు చెరగడంతో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. ఇచ్చాపురం నుంచి యాత్ర కూడా మొదలుపెట్టారు షర్మిల. అచ్చంగా ఎన్నికలు వచ్చేసిన పరిస్థితే కనిపిస్తోంది తాజా రాజకీయ పరిణామాలు చూస్తుంటే. రాష్ట్రంలో అభివృద్ధి లేదు అనేది జగన్ సర్కార్ మీద షర్మిల చేస్తున్న ప్రధాన నింద. అభివృద్ధి అంటే చూపించండి, నేను వస్తా అంటూ సవాల్ విసురుతున్నారు. నిజానికి చాలామంది ఎమ్మెల్యేలు స్ట్రైట్గానే తమ నియోజకవర్గానికి రమ్మని అభివృద్ధిని చూపిస్తామని ప్రతి సవాళ్లు కూడా విసురుతున్నారు ఆమెకు. ఇక జగన్ కూడా ఈ ఎన్నికల ఫైట్లో సోదరి అయినా రాజకీయంగా ముందుకు సాగక తప్పదు అనేది నిర్ణయం తీసుకున్నారు. కుటుంబ పరంగా ఎలాంటి విభేదాలు వచ్చాయో తెలియదు కానీ రాజకీయంగా తీసుకున్న నిర్ణయం మాత్రం వైఎస్ అభిమానులను బాధిస్తోంది ఇప్పుడు. అయితే జగన్ దగ్గర కోటరీ అయిన నాయకులు కూడా షర్మిలపై మౌనం అక్కర్లేదనే చెబుతున్నారు. అందుకే జగన్ కూడా ఈ విషయంలో దూకుడు చూపిస్తున్నారు. వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి కష్టం. ఆయన ఒక్కరే నిర్మించుకున్న సామ్రాజ్యం ఇది. ఎంతో మందికి ఆయన లైఫ్నిచ్చారు. సో ఆయన కేడర్, ఆయన కార్యకర్తలు ఆయన వెంటే నడుస్తారు. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్నంత మాత్రాన కాంగ్రెస్ పార్టీని నమ్మి ఎవ్వరూ ఓటు వేయరు. ఎందుకంటే కాంగ్రెస్ అంటే స్టేట్ని విడదీసిన పార్టీ అనే ముద్ర పడింది. అలాగే జగన్ని ఇబ్బంది పెట్టిన పార్టీ అని చాలా కారణాలు కూడా వేలెత్తి చూపిస్తూ ఉంటారు. తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ రాజకీయం చేస్తానని చెప్పి ఏపీలో ఎన్నికలకు ముందు ఇలా ఏపీ కాంగ్రెస్లో షర్మిల చక్రం తిప్పడం కూడా తటస్థులు, రాజకీయాలు బాగా అబ్జర్వ్ చేసేవారు కూడా పరిశీలిస్తున్నారు. దీని వెనుకున్న కారణాలు కూడా అన్వేషిస్తూ ఉన్నారు. అందుకే జగన్ కూడా తన నాయకులకి చెల్లి చెల్లె, రాజకీయం రాజకీయం అనే చెప్పి ఉంటారు. అందుకే సీనియర్లు, జూనియర్లు కూడా పార్టీలో షర్మిల కామెంట్లకు ఘాటుగానే సమాధానం చెప్తున్నారు. షర్మిల వైఖరి చూసిన తర్వాత అధికార వైసీపీ నుంచి కూడా విమర్శలు ఇప్పటికే మొదలయ్యాయి. వైఎస్ఆర్సీపీ నేతలు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి షర్మిలపై విమర్శలు చేస్తున్నారు. ఏపీలో వైఎస్ షర్మిల హడావిడి చూశాక బాధపడ్డామని ఇప్పుడు జాలి పడుతున్నామంటున్నారు. ఏపీలో ఉనికి లేని పార్టీ కాంగ్రెస్ అంటూ షర్మిలను కూడా ఎద్దేవా చేస్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. తెలంగాణలో పోటీ చేస్తానన్న షర్మిల ఎందుకు వెనకడుగు వేశారని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కూడా షర్మిల తీరుపై విమర్శలు చేశారు. వైఎస్ఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా అవమానించిందో అందరికీ తెలుసంటూ ప్రజలకే ఆయన తెలియచేశారు.
జగన్ కూడా ఈసారి ఎలాగైనా గెలవాలనే కసితో ఉన్నారు. పైగా చంద్రబాబు, పవన్ కూడా ఇదే తమకు పెద్ద పరీక్షగా చూస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఎలాంటి చిన్న అవకాశాన్ని వదులుకోవడం లేదు. చెల్లి రాజకీయంగా విమర్శలు చేస్తే వాటికి ధీటైన జవాబులు చెప్పాలనేది పక్కాగా తన నాయకులకు తెలియచేసినట్టే తెలుస్తోంది. అందుకే వైసీపీ లీడర్ కేడర్ ఆమెకి నేరుగా సమాధానాలు చెబుతున్నారు.